ఉన్నవా? ఇగో ఆ ఈ సామాన్ తీసుకొచ్చిన, ఇగో ఇగో ఏంది అరటి పండ్లు తెచ్చిన, ఇగో సాబ్దానా బియ్యం తెచ్చిన, సగ్గు బియ్యం అంటారు కదా అవి తెచ్చిన, ఇంకా పండ్లు తెచ్చిన. ఇగో ఇవి తీసుకొని జల్దీ ఇవ్వాలి. తొలి ఏకాదశి కదా పండుగ, యాది మరిచినవా నువ్వు? యాద చేయకపోతే ఇగో తెచ్చిన, తెచ్చి ఇవన్నీ పోయి జర ఇది కంప్లీట్ అయిపోయి ఇక నడు.
సరే అయింది, తీసుకురా అన్న.
ఆ తే తే తీసుకురా, ఆ తే తిందాం తే.
టిఫిన్ అయింది, తెస్తున్నా.
ఉప్మా మంచిగా ఉన్నదే, ఉప్మా అంట మన సాబ్దానది మంచిగానే ఉన్నది, నువ్వు చేసింది అచ్చం ఉప్మా తిరనే ఉన్నది. ఆ మాలేసి అర్ధ అయిపోయింది, ఇంకొక అర్ధ అంటే నాకు కిలో భర్త అవుతుంది. ఇక నువ్వు తీసుకో తిను అని ఉన్నది అంతా చేసుకొని తినేసి నువ్వు. ఇక ఇక అరటి పండ్లు కూడా ఉన్నాయి, ఇంకా అరటి పండ్లు తినాలా. పొద్దుగాల అరటి పండ్లు తిని డజన్ అని తిని ఆ లీటర్ పాలు తాగినా ఇక గాబర కాదా, పట్ట వాళ్ళైంది. ఇగో ఇగో ఇది ఇది ఇవ్వాలి ఇప్పుడు ఈ పగలు కూడా ఇది టిఫిన్ చేసేసి పొద్దుకి మళ్ళీ చేసుకుందాం. కానీ నువ్వు తినేసి అందులో ఉన్నది ఇక మంచి మంచిగా కమ్మ ఉన్నది ఇక. నా నీలారము దగ్గర ఇంకేంది ఇక మళ్ళీ పొద్దుకి ఏమైనా తింటున్నట్టు నీలారం అయిపోతుంది ఇక. దా దా ఆడ డబ్బాలు ఏమన్నా పలుకులు ఉన్నాయేమో, ఆ పలుకులు అవి జర ఇట్లా వేయించినట్టు సైంధవలామైన వేసి జర వేయించినట్టు వేసి పలుకులు తీసుకురా. ఏ పల్లి పలుకులు ఇది ఏందే నువ్వు ఇది కిలో అంతా చేసినావు కానీ సాబ్దానా ఏమో ఇది ఎటు ఏ దొక్కపోయిందో, ఇది తిన్నట్టు అనిపించలేదు. ఆ అరటి పండ్లు తింటే అన్ని తింటే కానీ గాబర గాబరన అవుతున్నదే ఇన్నిగానం తిన్నా కానీ అది ఏందో ఏమో మరి. పోగా పలుకులు తీసుకురా పో, ఎట్లనే నిలారం అంటే ఎట్లుంటుంది?
చేతుకు మూతికి రికామే లేదు, అది ఏం తినుడు, అదేం లెక్క?
ఏ సైంధాలు అవునా కొద్ది ఎక్కువైంది, కొంచెం తక్కువ.
రికాం ఉన్నదా ఏమన్నా తినేటందుకు? లేచి నుంచి తింటనే ఉన్నావు తింటనే ఉన్నావు, నీలారం నీలారం అనుకున్నా.
నిలారమే ఇయ్యాల కడపంత ఖాళీ పెట్టుకున్నా.
ఏం నీలారం గింతగానం తినుడు, ఇది నీలారం అంటారా దీన్ని? రికాం ఉన్నదా చేతుకు మూతికి?
హలో లక్ష్మి, ఇవాళ మంచిదేనా ఎంత? ఇవాళ తొలేకాదశే ఉన్నారా? నీలారం ఉన్నారా మీరు? మేము నీలారమే ఉన్నామే ఇవాళ, ఏం తినలేదు ఒక పొద్దు ఇవాళ. మీరే పండుగ చేసిండ్రా? అప్పాలు కూరలు బీరలు చేసిండ్రా? వట్టి నీలారం ఉన్నారా మీరు? మేమైతే ఈడ నీలారమేనే, మహారాష్ట్ర అంతా అట్లనే ఉంటుంది, చిన్నపిల్లల కాడికి వెళ్ళి నీలారం ఉంటాం మేము. ఇగో ఏమేమి తిన్నామంటే ఇక అన్న కాడికి చూడు మరి ఏమేమి అంటాడో ఏం చెప్తాడో. మేమైతే ఏం తినలే ఇవాళ, మొత్తం నీలారమే.
హలో లక్ష్మి, అంత మంచిదేనా? బామర్దులు అందరు మంచిగా ఉన్నారా? అల్లుళ్ళు అంత మంచిదేనా? అయితే నిలారం మీరు కూడా చేసుకుంటారు కదా. మీ వైనతోని నిలారం అంటే ఏమేం చేసుకుంటారు, మీరు ఏం తింటారు అని అడిగిన వాట అయితే చెప్తా అని నేను ఆ ఫోన్ తీసుకొని మాట్లాడుతున్నా. ఇక మీరు చేసినట్టే మేము చేస్తాము, మీరు ఎట్లా చేసినారో కానీ ఇక నిలారం కదా, ఇటు పడమట అయితే బాగా పాటిస్తారు. నిలారం అంటే ఇంత ఏం ముట్టరు, ఏం తినరు, అసలు అన్నాలు తినరు, ఒక పొద్దుని ఒక పూట తినుడని ఇట్లుండదు, మొత్తం నిలారమే. ఇక పొద్దున్నుంచి ఏమి తిన్నాం, ఇక అందాదా తెచ్చిన ఇద్దరికి ఇక సరే ఒక డజన్ అరటి పండ్లు తెచ్చిన, ఇక దానికి తినమని చెప్పినా కానీ ఇక నేను నాకేమో ఇక నిలారం ఉంటే ఎట్లా గాబరా అవుతుంది అని ఏదో ఇంత తినాల కడుపులో అయితే వాడగొట్టుకోవాలా అని చెప్పేసి ఇక డజన్ అరటి పండ్లు తిన్నా. అరటి పండ్లు తిని అంత ఒక లీటర్ అని పాలు తాగినా, మంచిగా చిక్కటి పాలు దొరుకుతాయి కదా మాకు ఈడ మహారాష్ట్రకు దగ్గర ఉంటుంది, బర్రెలు మస్తు బర్రెలు, చిక్క పాలు దొరుకుతాయి. డజన్ అరటి పండ్లు తిన్నా మన ఇదేంది లీటర్ అన్ని చిక్కటి పాలు తాగినా గంతే, ఎక్కువ తినద్దు కదా, నాలుగైదు డజన్లు తింటారు వాళ్ళన్నా. ఏదో నామకే వాస్తే ఒక డజన్ తిన్నా అంత లీటర్ పాలు తాగినా ఏదో కొద్దిగా అంత చల్లబడ్డది. ఇక మళ్ళా పగాలంటావా ఆ సాబ్దాన్ నానబెట్టినాము, కిలో అన్ని తెచ్చి మంచిగా నానబెట్టి పచ్చిమిరపకాయలు సన్నం కోసి మంచిగా అందులో అన్నీ కరివేపాకు అవి వేసి మంచిగా తాలిపేసి సాయంత్రం వేసి ఓ కిలో అని బుక్కిన. ఇక రాత్రి రాత్రి ఉండే కొన్ని దోసకాయలు ఉండే, ఆ తర్వాత ఏంది సేపులు కొన్ని ఉండే, దానిమ్మ పండ్లు ఉండే, ఏవి నాలుగైదు ఏవి నాలుగైదు తిన్నా, మళ్ళా పాలు తాగిన గంతే. ఎక్కువ తినద్దు కదా, ఇవాళ తొలి ఏకాదశి అట్లా ఎక్కువ తింటే మళ్ళా ఏముంటుంది, కడుపులో జర గాలం గాలమా అలకగానే ఉంచుకోవాలా. అందుకే ఏదో డజనో ఇంత కిలోనో ఓ గట్ల గట్లనే లీటర్ పాలు గిట్ల తాగినా కానీ నేను బాగా తాగలే, బాగా తినలేను గిట్లా. అందుకోసమే నీకు ఏమేమి తిన్నా అని నువ్వు అడిగినవని నేను చెప్తున్నా గది మాట.
హలో హలో గుడికి పోయినలా మీరు? మేము ఈడ పోయినామే, గుడి గుడికి పోయినాం, విఠలేసిన గుడికి పోయినాము. తిన్నారా ఆడ గుడి కాడ మీరు గిట్ల ఏమన్నా? ఏ మేము కూడా పోయినాం కానీ వాళ్ళు బామనోళ్ళు కదనే, పెద్ద గిలాసులు పెద్ద గిలాసు చాయ్ పోసిండ్రు, ఒక గంట సేపు కూర్చున్నాం. ఇక అన్న నేను ఇద్దరం పోయినాము, వచ్చినాము, గంట సేపు ఉండి వచ్చినాం. మీరు తినలేరా మరి అయితే గుడికాడ?
ఏమో బామ్మర్ది, ఇవారదాకా మా చెల్లెతో మాట్లాడినుంటి, నువ్వు లేకుంటివి వచ్చినావా? అంతే, అందుకే ఆహా, అందుకే మరి మళ్ళీ ఫోన్ కల్పించిండ్రేమో. ఏ లేదు మరి గుడికి పోయినలాట, మరి గుడికి పోయినలా లేదట అని మీ అక్కతోని మాట్లాడిందట మా చెల్లె. వాళ్ళు అయిన మరదలు మాట్లాడుకున్నారు. మరి గుడికి పోతే ఏం తింటారు, ఏం కథ, ఆడేమన్నా తిన్నారా, భోజనాలు పెట్టినరా, మరి మన సంఘం నుంచి ఏమన్నా మేకపోతులు గొర్రెపోతులు కోస్తారు చేస్తారు, అట్లా ఏమన్నా పాలు వచ్చినాయా, మరి ఏమన్నా ఏంది ఎంజాయ్ చేస్తున్నావా ఏంది అని అడిగితే గుడికి పోయినామని అన్నది. కానీ ఇక అక్కడ ఏం తిన్నారో ఏమో ఇక ఏం చెప్పలేదచ్చు, కానీ మీరు ఏం తినరు కదా ఇక అందుకోసమే మరి మీరేం తిన్నారని మా అమ్మ నాన్న అడిగితే ఇక నేనేమున్నది ఆ పాండురంగాని గుడికి పోయిన ఉంటిమి. ఇక ఆడ కలక కలక వాళ్ళు బ్రాహ్మణ్స్ బగరోలా అని చెప్పేసి ఇక లీటర్ లీటరు పాలు పోసిండ్రు, మంచిగా చిక్కటి పాలు. అంతా గిలాసుడు గిలాసుడు మంచిగా పెద్ద గిలాసుడు ఇట్లా పాలు తాగినాం, చిక్కటి పాలు తాగినా. మళ్ళీ ఆడ కూడా భక్తులు ఇచ్చిన అరటి పండ్లు అవి ఉండే, మంచి అరటి పండ్లు తిన్నా. ఇక అటు గుడి వెనక వీళ్ళు దేవస్థానం వాళ్ళు సాబ్దాన చేసిండ్రు. ఆడ ఇంటికాడ కిలో అంత మా తినిపోయినా కానీ ఇక మళ్ళీ ఆకలి ఆకలి కాబట్టి ఇక ఆడ దేవుని వెనక ఆ గుడి దేవస్థానం వాళ్ళే ఈ భక్తులందరికీ నిలారం ఉన్నోళ్ళకి అన్నం తినరు కాబట్టి ఆ సాబ్దాన్ని ఇస్తున్నారు. ఇక వాళ్ళు ఇంకా కొంత ఇంకా కొంత అనుకుంటే ఇక వాళ్ళు మాలేస పాలె నిండా పెట్టి పిచ్చుకున్నా అంత అవి కూడా సాబ్దాన తింటి. ఇక ఇవాళ నిలారం మంచిగానే బ్రహ్మాండంగా నిలారం వెళ్ళిపోయింది. అంత ఇక గాబర గాబరనే అవుతున్నది. ఇక కాకపోతే ఏంటంటే ఇక అన్నం తినద్దు కదా మరి, ఇక ఉపవాసమాయే ఏం చేస్తాం ఇక, ఆ మాత్రం తినకపోతే ఎట్లా అని ఇక ఆడ కిలో ఈడ కిలో తింటున్నా. ఇక కొద్ది కొద్దిగానే తినకపోతే ఎట్లా మరి, ఇక ఆ కిలో అన్న పడకపోతే నాలుగైదు కిలోలు అయితే తింటలేను కదా. ఇక అట్లా అయ్యి ఇవాళ నిలారము ఏకాదశి అంత అయిపోయింది, ఇక గట్ల అయిపోయింది. ఇక అందుకే మరి మీరు అక్కడే మంచిగా జరుగుతున్నదా మరి ఏంది అనేది మేము ఫోన్ చేసి ఉంటే మీ ఏ గుడికి పోయినరు ఏం కథ అని గంతే. మరి నీ నిలారం ఎట్లున్నది నువ్వేం చెప్పకపోతే ఏమో మరి బామర్ది ఎట్లా? ఆహాహా అట్లనా, సరిగా నా నీలారం అయితే గిట్లున్నదో. ఇక ఒక పొద్దు అంటే ఇక ఒక పొద్దు అంటే ఒక పొద్దు ఇట్లా ఒక పూట తినేసేసుడు లేదు, ఏం చేసుడు లేదు, ఇక మొత్తానికే నీలారం అది బందేనాయే. తింటే గదే ఇక ఒక కిలోల కొద్దు ఇంత డజన్ల కొద్దు లీటర్ల కొద్దు తాగుతాము ఉంటాం ఇక గదేగా. ఏందో నీకు తెలియదు ఏముంది, నీలారం అంటే గిట్లే ఉంటుంది మా దిక్కు, ఇక పరమ దిక్కు నీలారం మాది, నీకు తెలియదు చేయదు ఇక నీ పో. ఏంది గిట్లా అంత బొత్త అంత పిసికినట్టు అవుతున్నది, అంత ఆయాసం ఆయాసం అవుతున్నది మాలేసేప గిట్లా కాబట్టి మరి ఇదేందే ఇవాళ నిలారమే ఉంటే నేను ఏమీ తినకపోతే ఇక లీటర్లు అది ఇంత కిలో గివ్వే గివ్వే తినుకుంటా డజన్ అనుకుంటా తింటే కానీ నేను డజన్ల కొద్ది తిన్నా అని అంత బొత్త అంతా ఇగో మొత్తం మీద అంతా ఇట్లా కడుపంతా విసికినట్టు అవుతున్నది, అంత ఆయాసం అవుతున్నది దీని పాడు. కానీ గిట్లెట్లనే నిలారం ఉంటే కానీ నిలారం గిట్ల అయితే ఎట్లా నీ నాకు?
టిఫిన్ తిన్నాక ఆయాసం కాకుంటే ఏమవుతుంది? అర్ధ గంటకు ఒకసారి, గంటకు ఒకసారి టిఫిన్ తెమ్మంటివి. ఇక గట్ల కాకుంటే ఇంకా ఆయాసం కాకుంటే ఏమవుతుంది? గట్లనే అవుతుంది. నేను చెప్పలేనా? అంతగానం తినద్దే. ఒక పొద్దు అంటే ఏదన్నా ఒకటి రెండు తినాలా. గట్ల తింటారా వాళ్ళన్నా? ఆ నిమ్మకాయ ఉన్నది పిండుకొని సాయంత్రం వాళ్ళ వేసుకొని తాగుపో.
తాగుతానే తాగుతానే అబ్బా ఈ పాత అట్లా తినా ఇక నీలారం అంటే మొత్తం ఏమే తినకుంటుంటా. నాకు యాది లేక అట్లా తిన్నా, నాకు తెలియక తిన్నా కానీ సరే సరే.
గంటకొక్క తీరు తినుకుంటా దీన్ని నీలారం అంటారు. ఇన్ని కానీ కిలోల కిలోలు తినుకుంటా దీన్ని నీలారం అనరు. బద్దని తిన్నదే నయమిగా. ఇదేం నీలారం? ఉవ్వ.
ఈ వీడియోను మేము కామెడీగా ఉండాలన్నా మీకు నవ్వియాలా నలుగురిననే తీసిన ఉద్దేశం ఇది. కాబట్టి మీరు నిలారం అని చెప్పేసి కించపరచుడు కాదు, నిలారం అంటే ఇది కాదు పద్ధతి. మీకు నవ్వించడానికోసమే ఈ వీడియో. కాకపోతే ఇట్లా కూడా కొంతమంది ఉన్నారు, అన్నీ తినుకుంటా నిలారం ఉన్నా అంటారు. దానికోసమే ఈ వీడియో చేసిన సుమా. ఇట్లా కొంతమంది ఉన్నారు, లేరు అనుకోకండి. శివరాత్రి అని, కందగడ్డ అని, ఇదని అదని పల్లె నిండా తినేటోళ్ళు ఉన్నారు, ఇట్లున్నారు తినేటోళ్ళు ఉన్నారు అని చెప్పేసి నా మీద కోప్పడద్దు. నేను కామెడీ కోసమే తీసిన. అయితే నిలారం అంటే ఒక్క పూట కూడా తినకుండా ఏదో ఒక సింగిల్ పాలు తాగి ఏదో ఇన్నన్ని ఒక పిడికెడన్ని సాబ్దాను తినుడు, లేదా ఒక్క అరటి పండ, లేకుంటే ఒక సేప, ఇట్లా గడపాల పొద్దంతా. కానీ ఏది పడుతుంది నేను తిని చూపించిన చూడు మీకు డజన్ల కొద్ది ఇది అది అనుకుంటా కిలోల కొద్ది, అది కాదు పద్ధతి. భగవంతుని మీద మనం ప్రేమతోటి భగవంతుని మీద దృష్టి పెట్టి మనం నిలారం చేస్తేనే ఈ తొలి ఏకాదశి అయినా ఏ పండగ అయినా మనకు మోక్షం ఉంటుంది. All the best. Okay. Ekadashi గురించి కానీ నిలారము ఎలా ఉండాలనేది నవ్విస్తూ విధానం చెప్పినటువంటి ఈ వీడియోని మీ స్నేహితులకు చుట్టాలకు అందరికి పంపించాలా, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా ఎన్నో వీడియోలు ఇలాంటివి మీకు నవ్విస్తా, ఆ రీజన్ ఏందో అసలు ఏందో ఎట్లుండాలనేది మీకు కూడా చెప్తా. ఓకే, జై శ్రీమన్నారాయణ.